హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రైల్వే ఎంప్లాయీస్ యొక్క ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి, దానివల్ల మనకి ఉపయోగం ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనం ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్లో ఫస్ట్ ఫిల్అప్ చేయాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీకి ఒక పిఎఫ్ నెంబర్ అనేది ఉంటుంది. ఓకేనా? ఆ పిఎఫ్ నెంబర్ని ఇక్కడ మెన్షన్ చేస్తాం. నెక్స్ట్ డేట్ అంటే ఇప్పుడు ఇయర్ ఇప్పుడు 2025, సో 2025 సరిపోతుంది. ఓకేనా? మంత్ డేట్ వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఇయర్ వేస్తే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఎంప్లాయీ ఫుల్ నేమ్ అంటే మన ఇనిషియల్ అంటే మన ఇంటి పేరు ప్లస్ మన పేరు మొత్తం కలిపి రాయాలన్నమాట. ఓకేనా? ఎట్లా అయితే మనకి జాయినింగ్ అప్పుడు మనకి ఎట్లా అయితే మన పేరు ఉంటుందో, మన ఇంటి పేరు మన పేరు సేమ్ అట్లాగే యాజ్ టీజ్గా ఉండాలి. అంటే స్పెల్లింగ్ ఎట్లాంటి మిస్టేక్స్ ఉండకూడదు. ఓకే, నెక్స్ట్ మన డిజిగ్నేషన్, మనం ఏ జాబ్ అయితే చేస్తున్నాం ఆ జాబ్ యొక్క డిజిగ్నేషన్. ఓకే, ఇక్కడ స్కేల్ వచ్చేసి లెవెల్ 1 అందరికి వచ్చేసి 5,200 నుంచి 20,200 వరకు ఇది ఉంటుంది, ఇది common. Next rate of payment. Rate of payment అంటే మన సర్వీస్ని బట్టి, ఓకే, ఒక్కొక్కరికి ఒక ఎంప్లాయీకి ఒక విధంగా ఉంటుంది. ఓకేనా? ఆ రేట్ ఆఫ్ పేమెంట్ వేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్లో జాయిన్ అయిన లెవెల్ 1 ఒక ఎంప్లాయీకి అతనికి ఎంత ఉంటుంది? 18,000 ఉంటుంది. ఓకే, 18,000 ఉంటుంది. ఓకే, నెక్స్ట్ థర్డ్ కాలం ఏమవుతుంది? డేట్ ఆఫ్ బర్త్, ఎంప్లాయీ యొక్క date of birth. Okay, date of birth కంపల్సరీగా ఖచ్చితంగా ఎట్లా ఉందో తప్పు లేకుండా రాయాలి. ఓకే, డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ కూడా సేమ్, మనం ఎప్పుడైతే జాబ్లో జాయిన్ అవుతామో ఆ డేట్ని డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ అంటాం. ఓకేనా? ఆ అపాయింట్మెంట్ డేట్ మనం ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది నెక్స్ట్ కాలం మీద మనకి గెస్టెడ్ క్యారెక్టర్ అవసరం లేదు, ఇది డాష్ పెట్టేస్తాం. నెక్స్ట్ ఫిఫ్త్ కాలం ఏమవుతుందంటే father is alive or not alive. ఒకవేళ ఫాదర్ గారు మనకి బతికుంటే అలైవ్ అని రాస్తాం. ఓకే, అలైవ్. ఒకవేళ ఫాదర్ గాని ఎక్స్పైర్ అయిపోయి చనిపోయి ఉంటే not alive అని రాస్తాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ 1 ఫస్ట్ మనం ఏం చేస్తామంటే మన పేరు. ఓకే, అంటే మన పేరు అంటే ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పేరు. ఎంప్లాయ్ లేడీ అయితే లేడీ, జెంట్ అయితే జెంట్. ఓకే, ఇక్కడ రిలేషన్ ఏమవుతుంది మనకి, అతనికి సెల్ఫే కదా, సో సెల్ఫ్. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ వేస్తాం. డేట్ ఆఫ్ బర్త్ వేసి ఈ 1-1-2025కి అతనికి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందో దాన్ని మనం ఇక్కడ మెన్షన్ చేస్తాం. నెక్స్ట్ ఒకవేళ ఎంప్లాయీ కానీ జెంట్ అయితే, ఓకేనా, జెంట్ అయితే ఏమవుతుంది మనకి ఇక్కడ వైఫ్ పేరు రాస్తాం. ఒకవేళ ఎంప్లాయీ అనేది ఫస్ట్ కాలంలో కానీ లేడీ అయితే నెక్స్ట్ ఏమవుతుంది మనకి, హస్బెండ్ పేరు రాస్తాం. ఓకేనా, హస్బెండ్ పేరు రాసి ఇక్కడ హస్బెండ్ లేదా వైఫ్ రాసి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మెన్షన్ చేస్తాం. ఇక్కడ జనవరి 1, 2025కి ఎంత ఏజ్ అయితే ఉంటుందో అక్కడ ఇక్కడ మెన్షన్ చేస్తాం అనమాట. ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ ఏమవుతుంది మనకి, ఎవరైనా ఎంప్లాయీకి పిల్లలు ఉన్నారా? ఇక్కడ ఎంప్లాయీకి ఎవరైనా పిల్లలు ఉన్నారా? ఒకవేళ పిల్లలు కానీ ఉంటే ఒకవేళ సన్ అయితే సన్ను, ఒకవేళ డాటర్ అయితే డాటర్ రాస్తాం. వాళ్ళ పేరు, సన్ రిలేషన్ ఏమవుతుంది, వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళకి ఏజ్ ఎంత. నెక్స్ట్ ఒకవేళ ఇప్పుడు డాటర్ ఉందనుకో, డాటర్ యొక్క నేము, ఇక్కడ ఏమవుతుంది రిలేషను డాటర్, ఇక్కడ వచ్చేసి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇప్పుడు జనవరి 1కి 2025కి వాళ్ళకి ఏజ్ ఎంత అని మెన్షన్ చేస్తాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏముందంటే డిపెండెంట్. ఈ డిపెండెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ డిపెండెంట్ అనేది మనం 2 మెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఎంప్లాయ్ అనేది 2 మెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఆ 2 మెంబర్స్ అంటే ఎట్లా అంటే విడో సిస్టర్. ఓకేనా, విడో సిస్టర్ అంటే భర్త చనిపోయినప్పుడు ఆ సిస్టరు మన దగ్గర డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఆమెను యాడ్ చేసుకోవచ్చు. లేదా మన ఫాదరు లేదా మదరు ఎవరైనా ఒకరు చనిపోయి ఒకరు ఉన్నప్పుడు, ఓకేనా, మన ఫాదర్ లేదా మదర్ ఎవరైనా ఒకరు చనిపోయి ఒకరు ఉన్నప్పుడు వాళ్ళని కూడా డిపెండెంట్గా రాసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ ఈ మ్యాక్సిమం 2 మెంబర్స్ మాత్రమే రాసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకో కండిషన్ ఏంటంటే మనకి సన్ను లేదా డాటర్ని రాసేటప్పుడు వాళ్ళ వయసు అనేది 21 ఇయర్స్ కంటే బిలో ఉండాలి. ఓకే, 21 ఇయర్స్ కంటే బిలో ఉంటేనే మనం ఇక్కడ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్లో మనం ఫిల్ చేయగలం. 21 ఇయర్స్ అబోవ్ ఉంటే వాళ్ళు not eligible. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఫామ్ అంతా ఫిలప్ చేసిన తర్వాత మనతో పాటు, ఓకే, మనతో పాటు ఎవరైనా ఇద్దరు ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క సైన్ తీసుకోవాలి. ఓకేనా, అంటే ఎవరైతే మనతో పాటు మనం అక్కడ జాబ్ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఒక సిగ్నేచర్ పెడతారు అనమాట. సిగ్నేచర్ తీసుకోవాలి. ఇక్కడ మన సిగ్నేచర్ పెడతాం. ఇక్కడ మనం అంటే ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో రైల్వే ఎంప్లాయీస్ వాళ్ళు అక్కడ సిగ్నేచర్ పెట్టి సంబంధిత సూపర్వైజర్, మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో మనకంటూ ఒక సూపర్వైజర్ ఆఫీస్ ఉంటుందండి. ఆ సూపర్వైజర్ సార్ యొక్క సిగ్నేచర్ అనేది ఇక్కడ సిగ్నేచర్ పెడతారు సారు. పెట్టిన తర్వాత ఇక్కడ స్టాంప్ అనేది మన ఆఫీస్ యొక్క స్టాంప్ వేస్తారు. స్టాంపు మరియు మన సూపర్వైజర్ సార్ యొక్క సిగ్నేచర్ ఉంటుంది. సో ఇది ఒక ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలనేది ఇది చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలండి. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నేమ్ అనేది మిస్టేక్స్ లేకుండా ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండాలి, డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ కరెక్ట్గా ఉండాలి. ఓకేనా, ఇవి సంవత్సరానికి ఒకసారి మనం సబ్మిట్ చేస్తాం అనమాట. ప్రతి ఎవ్రీ ఇయర్ జనవరిలో ప్రతి ఎంప్లాయీ, రైల్వే ఎంప్లాయీ మన సూపర్వైజర్ ఆఫీస్లో మనం దీన్ని సబ్మిట్ చేస్తాం. ఓకేనా, దీన్ని సబ్మిట్ చేయడం వల్ల మనకి యూజ్ ఏంటి, మనకు ఉపయోగాలు ఏంటి? ఓకేనా, ఇప్పుడు దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటి ఇక్కడ కింద చూద్దాం. ఫస్ట్ ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అసలు? ఓకే, ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి రైల్వే పాసెస్.
ఓకే, రైల్వే పాసులు అంటే ప్రతి ఎంప్లాయీకి రెండు రకాల పాస్ ఇస్తారండి. ఓకే, ఒకటి ప్రివిలేజ్ పాస్, ఒకటి పీటీఓ అంటారు, privilege ticket order. Privilege pass అంటే ఏసీ ఇస్తాడు, ఏసీ పాసెస్. పీటీఓ అంటే ఈ స్లీపర్. ఓకేనా, ఈ స్లీపర్లో కూడా మనకి ఎలా మనకి కండిషన్స్ ఉంటాయన్నమాట. ఎంత అమౌంట్ పే చేయాలి, ఎంతవరకు ఫ్రీ వస్తుంది, ఇక్కడ ఏసీ పాసులు మనకి ఎన్ని వస్తాయి, ఓకేనా, ప్రతి ఇయర్ ఎన్ని వస్తాయి, అది ఎక్స్పైర్ ఎప్పుడు అవుతుంది, మనకి ఎన్ని ఇస్తారు, ఒకవేళ సర్వీస్ ఎక్కువ ఉంటే ఎక్కువ పాసెస్ ఏమైనా ఇస్తాడా, ఓకేనా. ఇట్లాంటివన్నీ ఏం చేస్తామంటే ప్రతిదీ ఇండివిజువల్గా తీసుకొని ప్రతిదీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఓకేనా, ఇప్పుడు ఈ పాసులు, రైల్వే పాసులు మనకి కావాలంటే ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ ఉంది కదా, ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ అనేది కంపల్సరీ మనం దీంట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ చేస్తేనే మనకి పాసులు ప్రతి ఇయర్ వస్తాయి. లేకపోతే ఏమవుతుందంటే మనం ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ మనం అప్లోడ్ చేయకపోతే pending with pass clerk your passes అని వస్తుంది. సో అప్పుడు మనం ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేసి దాంట్లో సబ్మిట్ చేస్తే మనకి సంబంధిత క్లర్క్ గారు ఎవరికైతే ఉంటారో వాళ్ళకి ఇంటిమేషన్ చేసామంటే ఆ సార్ మనకి మన పాస్ మనకి రిలీజ్ చేస్తారు. Okay, next one Umeed card. అంటే ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీ యొక్క ఫ్యామిలీకి, ఓకేనా, ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీకి మరియు వారి యొక్క ఫ్యామిలీకి ఒక ఉమీద్ కార్డు. ఉమీద్ కార్డు అంటే హెల్త్ కార్డు. ఓకే, రైల్వే ఏం చేస్తుందంటే ఒక కొన్ని హాస్పిటల్ని సెలెక్ట్ చేసి రైల్వే ఎంప్లాయీస్కి మాత్రమే ఇక్కడ హాస్పిటల్ చూసుకుంటే వాళ్ళకి ఫీజెస్ తక్కువ, అసలు జీరో బ్యాలెన్స్ ఉంటుంది, జీరో ఉంటుంది అనమాట. అంటే మన దగ్గర ఎంత అమౌంట్ తీసుకోకుండా మనకి ఫ్రీగా మనకి చెకప్ చేయడం కానీ ఏదైనా మెడిసిన్ ఇవ్వడం కానీ చేస్తారండి. సో ఈ హెల్త్ కార్డులు మనం అప్లై చేయాలంటే, ఖచ్చితంగా మనకి ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ కంపల్సరీ ఉండాలి ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్లో మనకి ఇక్కడ సబ్మిట్ చేసినప్పుడు ఉమీద్ కార్డులో మనకి లైఫ్ లాంగ్ ఉమీద్ కార్డు వస్తుందండి. మనం ఎప్పుడైతే జాయిన్ అవుతామో జాయిన్ అప్పటి నుంచి మనం రిటైర్మెంట్ అయ్యే సమయానికి వరకు, ఒక రిటైర్మెంట్ అయ్యి 1948 2048 2050లో రిటైర్డ్ అయినా సరే అప్పటి వరకు ఎంప్లాయీకి మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు ఉమీద్ కార్డు. కానీ మన ఫ్యామిలీలో మన వైఫ్ కానీ మన పిల్లలు కానీ మన మదర్ కానీ ఎవరైనా యాడ్ అయి ఉంటే వాళ్ళకి 5 years మాత్రమే మనకి వ్యాలిడిటీ ఇస్తారండి. సో 5 years తర్వాత మనం ఏం చేయాలి, మళ్ళీ మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి. సో అట్లాంటివన్నీ ఏం చేస్తామంటే ప్రతిదీ ఇండివిజువల్గా ఒక్కొక్క వీడియో తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పాస్ల గురించి ఒక వీడియో, ఉమీద్ కార్డ్ నుంచి ఒక వీడియో, సో అట్లా ప్రతి వీడియో చేసుకుంటూ వస్తామండి. అప్పుడు మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనకేంది, ఈ ఫ్యామిలీ డెకరేషన్ ఫామ్లో మనం ఫిల్ చేసి ఇవ్వడం వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు ఉంటాయనేది మనం బ్రీఫ్గా చూసుకుంటూ వెళ్ళిపోదాం. నెక్స్ట్ థర్డ్ వన్. ఇప్పుడు థర్డ్ వన్ ఏంటంటే రైల్వే ఎంప్లాయీస్కి చైల్డ్ ఎడ్యుకేషన్ అలవెన్స్. ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్క ఎంప్లాయీకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎల్కేజీ నుంచి బీటెక్ వరకు ఇప్పుడు అప్డేట్ చేసింది ఏంటంటే బీటెక్ వరకు ఇస్తున్నారు. ఇంతకుముందు ఇంటర్మీడియట్ వరకు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు బీటెక్ అంటే బీటెక్ ఆర్ డిగ్రీ ఎనీ అక్కడ వరకు మనకి ఏం చేస్తున్నారంటే రైల్వే ఎంప్లాయీస్కి చైల్డ్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ఇస్తున్నారు. ఓకే, అలవెన్స్తో పాటుగా ఏం ఇస్తారంటే హాస్టల్లో ఉంటే హాస్టల్ ఫీజు కూడా ఇస్తారు. ఓకేనా, హాస్టల్లో ఉంటే దాదాపు 1 lakh 1,30,000 వరకు మనకి వస్తుంది. ఓకేనా? ఈ ఒకవేళ మనకి only education allowance, fee allowance మాత్రమే అంటే ఒక అరౌండ్ 30K వరకు వస్తుందండి. ఓకే, ఇప్పుడు ఈ ఇయర్ ఏం చేశారంటే ఎవరైతే బీటెక్ కానీ డిగ్రీ కానీ పాస్ అయిన వాళ్ళు ఉంటారో, పాస్ అయితే ఫస్ట్ ఇయర్ పాస్ అయితేనే వాళ్ళకి చైల్డ్ ఎడ్యుకేషన్ అలవెన్స్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇట్లాంటి రూల్స్ అన్ని, ఈ కొత్త కొత్త రూల్స్ అన్ని మనం ఒక్కొక్క ఇండివిజువల్గా తీసుకొని చెప్తాం. ఓకే, ఈ railway education child education allowance మనకి అప్లై చేయాలన్నా సరే ఖచ్చితంగా మనం ఫస్ట్ పెట్టాల్సింది ఏంటంటే ఈ ఫ్యామిలీ ఎడ్యుకేషన్ ఫామ్ మాత్రమే పెట్టాల్సింది. ఎందుకంటే అది లేనిదే ఆ ఎంప్లాయీకి ఎంతమంది పిల్లలు ఉన్నారో మనకు తెలియదు. మనకి ఎవరైతే ఇస్తారో మన క్లర్క్ కానీ మన సార్ వాళ్ళు కానీ ఎంప్లాయీకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత ఏజ్ ఉందనేది మనకి బేస్ ఏంటంటే ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్ మాత్రమే. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ ఫోర్త్ ఇదేంటంటే స్పెషల్ లీవ్స్ అనమాట. స్పెషల్ లీవ్స్ అంటే ఏంటంటే పెటర్నిటీ లీవ్ కానీ లేదా child care leave. So paternity leave ఎవరికి ఇస్తారు? ఎంప్లాయీ జెంట్ అయితే వాళ్ళ వైఫ్ డెలివరీ అయిన తర్వాత, first baby or second baby delivery అయిన తర్వాత 2 బేబీస్కి, ఫస్ట్ బేబీకి 15 డేస్ పెటర్నిటీ లీవ్ ఇస్తారు. ఓకేనా? సెకండ్ బేబీకి 15 డేస్ లీవ్ ఇస్తారు. ఇవి బేబీని మనం కేర్ చూసుకోవడానికి ఉండడానికి 15 రోజులు మనం స్పెండ్ చేయడానికి ఇది రైల్వే మనకి స్పెషల్గా ఇస్తుందండి లీవ్. ఇంకోటి ఏంటంటే ఒకవేళ లేడీ కానీ ఎంప్లాయీ అయితే, రైల్వే ఎంప్లాయీ అయితే, ఒకవేళ రైల్వే ఎంప్లాయీ లేడీ కానీ అయితే ఆ లేడీ ఎంప్లాయీకి CCL అని చెప్పి వాళ్ళకి లీవ్స్ సపరేట్గా లీవ్స్ ఉంటాయండి. సో ఈ పెటర్నిటీ లీవ్ మనకి ఎన్ని రోజులు వస్తుంది, CCL అనే లీవ్స్ ఎన్ని వస్తాయి, మనకి CL ఎన్ని వస్తాయి, LIPలు ఎన్ని వస్తాయి, అవి ఏంటి అవి అని బ్రీఫ్గా మనకి టోటల్గా మొత్తం డిస్కస్ చేద్దాం. ఓకేనండి. ఇప్పుడు next fifth one, leave encashment. Leave encashment అంటే ఏంటంటే మనకి రైల్వే కొన్ని సంవత్సరానికి 30 LIPలు ఇస్తుందండి. ఓకేనా? 30 LIPs ఇస్తుంది. సో మనం ఏం చేస్తామంటే ఆ 30 LIPs మనం వాడుకోవచ్చు, వాడుకోకపోవచ్చు. వాడితే అయిపోతే, వాడకపోతే మన దాంట్లో మన అకౌంట్లో యాడ్ అయి ఉంటాయి. సో యాడ్ అయి ఉంటే ప్రతి 2 ఇయర్స్కి ఒక 10 LIPల చొప్పున మన రైల్వేకి అమ్ముకోవచ్చు ఆ లీవుల్ని. ఓకేనా? ఒక 10 అమ్ముకోవడం వల్ల మనకేమవుతుందంటే మనకి ఎంతైతే అమౌంట్ వస్తుందో, మనకి శాలరీ వస్తుందో, ఒక రోజుకి ఎంత శాలరీ వస్తుందో ఇంటూ 10 వేసి మనకి టోటల్ అమౌంట్ మనకి నెక్స్ట్ మనకి శాలరీ అకౌంట్లో మనకి పడిపోతుంది. సో ప్రతి ఎవ్రీ 2 ఇయర్స్కి వన్ టైం అప్లై చేసుకోవాలి. మన లైఫ్లో అంటే మనం రిటైర్మెంట్ అయ్యే సమయానికి ఓవరాల్గా 6 టైమ్స్ పెట్టుకోవచ్చు. ఓకేనా? దానికి రూల్స్ ఏంటి, లీవ్ ఎన్కాష్మెంట్ అంటే మనకి చాలా ప్రొసీజర్ ఉంటుంది. అది ఎట్లా మనం ఫస్ట్ మనం లీవ్ అప్లై చేయాలి, పాస్బుక్ చేయాలి, ఆ రెండు అటాచ్ చేసి మన సూపర్వైజర్ సార్ పంపించాలి, సూపర్వైజర్ మళ్ళీ క్లర్క్ పంపిస్తారు, క్లర్క్ మళ్ళీ మన డివిజన్ ఆఫీస్ పంపిస్తారు, డివిజన్ ఆఫీస్లో మళ్ళీ అప్రూవల్ చేసి మనకి ఒక మెసేజ్ వస్తుంది. సో మీ లీవ్ ఎన్కాష్మెంట్ సక్సెస్ అయినట్టు. సో ఇవి ఎట్లా ఏంటి ప్రొసీజర్ ఏంటి అంటే లీవ్ ఎన్కాష్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఏ మాత్రం చిన్న మిస్టేక్ చేసినా కానీ రిజెక్ట్ అయ్యి వస్తుంది. ఓకే అండి. ఇప్పుడు నెక్స్ట్ సిక్స్త్ వన్, ఇప్పుడు సిక్స్త్ వన్ ఏంటంటే మనకి రైల్వే ఎంప్లాయీస్కి ఫస్ట్ స్టార్టింగ్లో జాయిన్ అవ్వగానే ఒక 2 or 3 మంత్స్లో మనకి ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మనకి ట్రైనింగ్లో ఒక ఐడి కార్డు ఇస్తారండి. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక ఐడి కార్డు ఇస్తారు. ఈ ఐడి కార్డు ఏమవుతుందంటే ఇది కాకుండా ఈ ఐడి కార్డు మళ్ళీ ఉమిద్ కార్డుకి మనకు ఒక కార్డు వస్తుంది. ఆ కార్డు కాకుండా మనకి సపరేట్గా ప్రతి ఎంప్లాయీకి ఒక ఐడి కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు అండి. సో ఈ ఐడి కార్డు అప్లై చేయాలంటే కంపల్సరీ మనకి ఈ family declaration form compulsory upload చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ ఐడి కార్డు కానీ లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, ఒకవేళ స్పెషల్ లీవ్ మనకి మెటర్నిటీ లీవ్ కావాలన్నా, చైల్డ్ కేర్ లీవ్ కావాలన్నా, లేకుంటే మనకి మన పిల్లల యొక్క ఫీజులు, ఓకేనా, మన పిల్లల యొక్క ఫీజులు కావాలన్నా ఇవి ఉమిద్ కార్డు, మన హెల్త్ కార్డు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి ఎప్పుడు బాగాలేకుండా వస్తుందో ఎప్పుడు బాగుంటామో మనకే తెలియదు, ఎందుకంటే సడన్గా రావచ్చు. సో ఈ హెల్త్ కార్డు అనేది ఎప్పుడుకంటే అప్పుడు మనం రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. మన పిల్లలకు కానీ మన వైఫ్లకు కానీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా మనకి ఎక్స్పైర్ అయిపోయిందా, ఎప్పుడు దాకా ఉంది ఏంటి అనేది మనకి మన ఆఫీస్లో వాళ్ళు చెప్పే కంటే కూడా మనకే మనం చూసుకొని వాళ్ళకి మనం ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు తొందరగా అప్లై చేస్తారు, లేదా మనమైనా అప్లై చేసుకోవచ్చు. అది ఎలా అప్లై చేయాలనేది నేను చెప్తాను, లైవ్లో చూపిస్తాను ఎలా అప్లై చేయాలో ఏంటి అనేది. ఓకే, నెక్స్ట్ పాసెస్. ఈ పాసెస్ అంటే ప్లీజ్ పాస్ అంటే ఏంటి, ఓకేనా, పీటీఓ అంటే ఏంటి, ఓకేనా, విడో పాస్ అంటే ఏంటి, ఇవి రిటైర్మెంట్ పాసెస్ కొంతమంది ఇస్తారు. ఓకేనా, ఇవి ఏంటి, ఈ పాసుల గురించి మొత్తం ఒక సింగిల్ సింగిల్ వీడియోగా మనం అప్లోడ్ చేసుకుంటూ మీకు వివరించే విధంగా చెప్తానండి. ఓకేనా, ఈ ఫ్యామిలీ డిక్లరేషన్ ఫామ్, మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీకు కొంచెం అర్థమవుతుందండి. అయితే చాలా జాగ్రత్తగా ఫిల్ చేయడం, కొద్దిగా జాగ్రత్తగా ఫిల్ చేయడం నేర్చుకోవాలండి. ఓకే అండి, thank you friends.